హాయ్ అండి, ఆనియన్స్ సమోసా చేసుకునే విధానం చూపిస్తాను. వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి. నేను ఒక కప్పు మైదా పిండి తీసుకున్నానండి, ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నానండి, చపాతీ పిండి. అట్లా మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలబెట్టుకున్నానండి. ఓ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను. అట్లా మొత్తం అంతా అట్లా కలబెట్టుకోవాలండి. ఫస్ట్ నేను ఒక రెండు స్పూన్లు వేడి చేసుకొచ్చుకున్నానండి ఆయిల్. అట్లా వేడి చేస్తూ రేకులు అనేది బాగా వస్తాయండి. సమోసా చేసుకునే సీట్స్ బాగా మంచిగా వస్తాయని చెప్పి అట్లా కొంతసేపు అట్లా చల్లారిన తర్వాత కొన్ని వాటర్ వేసుకొని పిసుకుంటున్నాను అండి. బాగా మంచిగా అట్లా పిసికి పెట్టుకోవాలండి. కొంతసేపు ప్లేట్ వేసేసి ఒక పదహైదు ఇరవై నిమిషాలు పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఒక చపాతీ పిండి మైన పిండి తీసుకుంటున్నాను అండి. అట్లా రౌండ్గా బాల్లాగా చేసుకొని కొంచెం పొడిపిండి వేసుకో అది అట్లా పిండి అనేది ఆరిపోకుండా మళ్ళీ ప్లేట్ వేసుకుంటున్నాను. పొడిపిండి అనేది అట్లా చల్లుకొని నేను చపాతీ పిండి రేక్ అనేది రుద్దుకుంటున్నా అండి. సమోసాకు చాలా పతలాగా చేసుకోవచ్చండి. ఫస్ట్ పద్ధతి చూపిస్తున్నాను. అట్లా రౌండ్గా పతలాగా చేసుకొని రే మనం సమోసా సీసన్ సీట్ అనేది రెడీ చేసుకోవచ్చండి. నేను మొత్తం మైదా పిండి వేయలేదు, అది ఒక కప్పు చపాతీ పిండి ఒక కప్పు తీసుకున్నాను. అట్లా ఫస్ట్ పద్ధతి అండి. రెండో పద్ధతి చూపిస్తున్నాను. అట్లా ఒక పూరి పిండి మైన అట్లా పూరి మైన అట్లా ప్రెస్ చేసుకోవాలండి ఫస్ట్. అట్లా మూడు మూడు అట్లా మూడు సీట్స్ కానీ ఐదు సీట్స్ కానీ చేసుకోవచ్చండి. నేను మూడు పెట్టి చేస్తున్నాను. ఒక దాని మీద ఆయిల్ వేసి దాంట్లో బాగా అంతా రేక్ అంతా బాగా కల్ అంతా రుద్దేసి దాంట్లో పొడిపిండి చల్లుకుంటున్నా అండి. పొడిపిండి చల్లుకున్న తర్వాత రెండో దానికి కూడా అట్లనే కొంచెం ఆయిల్ వేసేసి మొత్తం అంతా రుద్దేసి దాంట్లోనే కొంచెం పొడిపిండి కూడా అదే పూరి పిండి చల్లుకుంటున్నా అండి. అట్లా మూడు సీట్లు వేసి నేను ఎక్కువ ఫ్రెష్ చేయకుండా సీట్ అనేది అట్లా రుద్దుకుంటున్నా అండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. మనం ఇంట్లోనే ఆనియన్స్ సమోసా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి కెమికల్ లేకుండా. నేను గ్యాస్ మీద ప్యాన్ పెట్టి దాంట్లో మనం కొంచెం కాల్చి కాలకముందే కొంచెం ఖాళీ కాలకముందే తిరిగేసుకోవాలండి. సీడ్స్ అనేది కరుచుకోకుండా బాగా వస్తాయండి కట్ చేసుకోనికి. నేను ఐరన్ స్కేల్ పెట్టి కట్ చేసుకుంటున్నాను అండి, స్ట్రైట్గా వస్తాయని. అట్లా పక్కకు కట్ చేసిన సీడ్స్ కూడా లాస్ట్లో ఆయిల్లో పేల్చుకుంటే కన్నా సూపర్గా ఉంటాయండి టేస్ట్ తినేదానికి.
అట్లా నాలుగు వైపులా కట్ చేసుకోవాలండి. ఐరన్ స్కేల్ పెట్టి కట్ చేసుకుంటే కనుక సమోసా సీట్ అనేది బాగా సమానంగా వస్తాయని చెప్పి కట్ చేసుకుంటున్నాను. రెండు పెద్ద సమోసాలుగా చేసుకుంటున్నాను అండి. ఈ పెద్ద సమోసాలు చిన్న దాంట్లో కూడా సమోసా పెద్దదానికి అట్లా చేసుకోవచ్చు అండి. ఇప్పుడు చిన్నదానికి కూడా కట్ చేసుకుంటున్నాను అండి. రెండు రెండు మోడల్స్ చూపిస్తున్నాను. అట్లా నాలుగు వైపులా కట్ చేసుకోవాలండి. దీనికి కూడా మన పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు సమోసా చేసుకోవచ్చు, చిన్న సైజు కావాలంటే చిన్న సైజు సమోసా కూడా చేసుకోవచ్చు అండి. అట్లా పెద్ద సైజు కట్ చేసుకున్నాను, చిన్న సైజు కూడా కట్ చేసుకున్నానండి. అలా మొత్తం చూడండి, మనం లైట్గా కాల్చుకోవడం వల్ల పొరలు పొరలు మనము రేకులు ఒకదాని మీద ఒకటి వేసి రుద్దుకొని కాల్చుకున్నాం కదండి. టమాటా సమోసా సీస్ అనేది రెడీ అయిందండి. ఇప్పుడు ఆనియన్స్ ఏడెనిమిది ఆనియన్స్ తీసుకున్నానండి. దాన్ని తో తోలంతా వలిచేసి అట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. కొంచెం కారం వేసుకున్నాను, కొంచెం ఉప్పు వేసుకున్నాను, సాల్ట్ వేసుకున్నానండి ఒక స్పూను, ఒక స్పూన్ కొంచెం గరం మసాలా వేసుకున్నాను, కొంచెం పసుపు వేసుకున్నాను, కొంచెం ఓ స్పూన్ ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను అండి. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకుంటున్నాను. కట్ చేసి పెట్టిన కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను, కొంచెం వేసుకుంటాను అండి. మొత్తం అట్ట కలదిప్పుకోవాలి. నేను రెండు స్పూన్లు అటుకులు కూడా వేసుకుంటున్నాను అండి. అట్లా మొత్తం అంతా కలిసేటట్టు కలిసిపోయినాక కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను అండి. రెండు స్పూన్లు మైదా పిండి తీసుకున్నానండి. దాంట్లో కొంచెం వాటర్ వేసి మనం సమోసా సీట్కు గమ్ములాగా అతుక్కోనికి తయారు చేసుకుంటున్నా అండి. అట్లా మొత్తం అంతా లే అన్నీ లిక్విడ్ లేక చేసుకోవాలండి. నేను సమోసా అనేది చేస్తున్నా చూడండి. రేకంట్లా మర్చుకోవాలి. దాని మీద కొంచెం మనం మైదా పిండితోటి చేసుకున్నాం కదా గమ్ము, అట్లా అతికేసుకోవాలండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి సమోసా అనేది.
మన ఇంట్లోనే ఎటువంటి కెమికల్ ఫుడ్ లేకుండా టేస్టింగ్ సాల్ట్ అన్నీ వేసి తయారు చేస్తారండి. ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినేట్టుగా బయట చేస్తారు కాబట్టి ఇట్లా టేస్టింగ్ సాల్ట్ లేకుండా మన ఇంట్లోనే ఎలా చేసుకోవాలనో చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అట్లా మొత్తం ఒక సైడు అట్లా మడిచేసి అట్లా కొంచెం ఫోల్డ్ చేసుకున్న తర్వాత మనము ఆనియన్స్ కలిపే మసాలా అనేది పెట్టేసి అట్లా ఫోల్డ్ చేసుకోవాలండి. దానికి రౌండ్గా చుట్టి ఒకసారి చూస్తే కనుక మన ఇంట్లోనే సమోసా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చండి. నేను స్టవ్ మీద ప్యాన్లో ఆయిల్ పెట్టుకొని ఆయిల్ కాలిన తర్వాత సమోసాలు అట్లా తయారు అన్నీ రెడీ చేసుకున్న తర్వాత పేల్చుకుంటున్నాను అండి సమోసాలు. ఆయిల్ కాగిన తర్వాత సిమ్లే కల్లా పెట్టి కాల్చుకుంటే కనుక సమోసాలు అనేది టేస్ట్ బాగుంటాయండి. ఎక్కువ హై ఎక్కువ ఆయిల్లో పెట్టి కాలిస్తే కనుక మాడిపోతాయి. అట్లా గోల్డెన్ కలర్ వచ్చేటట్టు కాల్చుకోవాలండి సమోసాలు అనేది. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఆనియన్స్ సమోసా అనేది. ఇప్పుడు గోల్డెన్ కలర్ వచ్చినాయి చూడండి. అట్లా రెండోసారి కూడా వేసుకున్నానండి మళ్ళా. అట్లా ఒక వైపు కాలిన తర్వాత ఇంకో వైపు కాల్చుకోవాలండి. ఆనియన్స్ సమోసా రెడీ అండి. బాయ్ అండి.